హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. బ్రో, నువ్వేం టెన్షన్ పడకు, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. ఈ ప్లాన్ తప్పకుండా సక్సెస్ అవుతుందనే నమ్మకం నాకుంది. ఏంటి షికా అంత కాన్ఫిడెన్స్గా ఉన్నావు? అయ్యో బ్రో, ఇవాళ పాపం ఆ గంగది పుట్టినరోజు కదా. ఆ గంగ కోసం ఇంట్లో వాళ్ళందరూ కేక్ని తీసుకుని వస్తారు. ఆ తర్వాత ఏం చేస్తానో నీకు తెలుసు కదా బ్రో, ఆ కేక్లో విషాన్ని కలుపుతాను. పాపం ఆ గంగ కేక్ని తిని పుట్టినరోజు నాడే చనిపోతుంది. ఇషిక, భలే స్కెచ్ చేశావు. మరి కేక్లో పాయిజన్ ఉందన్న విషయం రుద్రబావకి తెలిస్తే? అయ్యో బ్రో, అందరూ సంబరంలో ఉంటారు. అయినా కేక్లో ఎవరు పాయిజన్ కలుపుతారని ఎందుకు ఊహించుకుంటారు? అయినా వాళ్ళే కదా ప్రిపేర్ చేసేది. పాపం గంగ పుట్టినరోజున ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక గంగకేమో అందరూ కేక్ తినిపిస్తారు. పాపం గంగ ఆ కేక్ని తిని ఒక్కసారిగా చనిపోతుంది. ఇక మనకు మట్టంటకుండా మన ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది బ్రో. నా పగ నీ పంతం చల్లారంటే ఇదే మంచి ప్లాన్ బ్రో. సరే ఇషిక, చూద్దాం. అవును, నాకు ఒక డౌట్ ఉంది. ఒకవేళ పాపం గంగ కేక్ని తింటుంది, పాయిజన్ అని తెలిసిన తర్వాత రుద్రబావ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తాడు కదా, మరి పరిస్థితి ఏంటి? అయ్యో బ్రో, మళ్ళీ నేను కూడా ఆ ప్లాన్తో ఉన్నాను. ఒకవేళ కనుక గంగ గట్టి పిండమైతే హాస్పిటల్కి వెళ్తుంది. ఇక డాక్టర్స్ కూడా చెక్ చేసి పాయిజన్ని బయటికి వెళ్ళగొట్టేలా చేస్తారు. గంగను కాపాడాలని డాక్టర్స్ కూడా సర్వ ప్రయత్నాలు చేస్తారు. ఇక నేను కూడా డాక్టర్స్కి ఎంతో కొంత లంచం ఇస్తాను కదా బ్రో. ఇక వాళ్ళు కూడా నా చెప్పు చేతల్లో ఉంటారు కదా బ్రో. ఇక నువ్వు ముందస్తు ప్లాన్తో రెడీగా ఉన్నావు, గుడ్ జాబ్. చూడాలి మరి ఏం జరుగుతుందో. బ్రో, నాకు చాలా కాన్ఫిడెన్స్గా ఉంది పాపం గంగ చనిపోతుందని. ఇదిలా ఉండగా లక్ష్మి బాధపడుతూ ఇక తన గంగను చూడాలని కిటికీ దగ్గరికి వస్తూ, నా గంగకు ప్రతి ఏడు నేనే పుట్టినరోజును జరిపించేదాన్ని, తనకు నచ్చిన డ్రెస్సు కొనిచ్చేదాన్ని, అందరి చేత స్వీట్లు పంచించేదాన్ని. ఇప్పుడు నేను లేకుండానే నా బిడ్డ పుట్టినరోజు జరుపుకుంటుంది. నా బిడ్డ ఎంత బాధపడుతుందో తల్లి కోసం. గంగా, నువ్వు ఈ ఇంట్లో ఉంటే జాగ్రత్తగా ఉంటాననే నమ్మకంతో నేను నీకు దూరంగా ఉన్నానమ్మా, నన్ను క్షమించు. నువ్వేడున్నా చల్లగా ఉండాలి తల్లి, అదే నేను కోరుకుంటున్నాను అనుకుంటూ లచ్చమ్మ గంగను చూసి, నాకు తెలుసమ్మా ఈ ఇంట్లో నువ్వు సంతోషంగా ఉన్నావని. నీకోసం అయ్యగారు కొత్త డ్రెస్సు తీసుకొచ్చారు. నీ పుట్టినరోజున నాకన్నా ఎంతో గొప్పగా కేక్ కూడా తీసుకొచ్చారు. నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో చూస్తేనే అర్థమవుతుందమ్మా. నిన్ను చూస్తుంటే గంగా నా దిష్టి తగిలేలా ఉందమ్మా.
అనుకుంటూ లచ్చమ్మ గంగను అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇటు ఏమో ఇషిక సంతోషంతో చావబోయే ముందు గంగ చాలా అందంగా కనిపిస్తుంది. పాపం గంగ కేక్ కట్ చేసుకునే సమయంలో నా ప్లాన్ వల్ల పాపం ఆ ఫ్యామిలీ మొత్తం ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఇక కేక్ కట్ చేశారు. ఇక గంగకి కేక్ తినిపించడమే కాస్త లేట్. శకుంతలత్తయ్య, భాను అంటే మీకు చాలా ఇష్టం కదా, మీరే ఫస్ట్గా కేక్ పీస్ పెడుతున్నారు, అందులో విషం ఉంది, అది తెలియకుండా పాపం మీరు భాను నోట్లో కేక్ పీస్ పెడుతున్నారు, అది తిని గంగ కొద్దిసేపట్లో చావబోతుంది అత్తయ్య. నేను వేరు కాపురం పెడతానంటే నా మాట వినకుండా నువ్వు ఇంట్లో నుంచి వెళ్తే వెళ్ళు, ఈ ఇంట్లో చిల్లి గవ్వ కూడా ఆస్తి నీకు రాదని ఓవర్ కాన్ఫిడెన్స్తో మాట్లాడావు కదా. ఇప్పుడు నీ ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించడానికే ఇలా చేస్తున్నాను. నువ్వు చీకటి రూమ్లోనే వెక్కి వెక్కి ఏడవాలనే, అప్పుడే కదా నా పగ చల్లారేది. నువ్వన్న మాటలు నా చెవిలోకి ఇప్పటికీ మారు మురుగుతూనే ఉన్నాయి. ఇది ఇలా ఉండగా శకుంతల సంతోషంతో, భాను పుట్టినరోజు శుభాకాంక్షలు, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నానమ్మా. ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావమ్మా, నా దిష్టి తగిలేలా ఉంది. అమ్మగారు ఈ సెలక్షన్ ఎవరిదనుకున్నారు? రుద్రసారథి. సరే సరే భాను, కేక్ కట్ చేయి. ఇక గంగా కేక్ కట్ చేయగానే ఇంట్లో వాళ్ళందరూ ఇక విషెస్ చెప్పిన తర్వాత గంగకి కేక్ పెడుతుంటే ఇదంతా ఇషిక చూసి, పాపం గంగా ఇక కేక్ని తినేసింది, పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మా అత్తయ్య ఏవేవో అంటుంది. గంగా పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు హ్యాపీ డెత్ డే అనుకుంటూ ఇషిక నవ్వుతుంటే ఇదంతా వీరేంద్ర చూసి, ఇషిక నీ ప్లాన్ ఈసారి వర్కౌట్ ఉంది, ఎట్టకేలకు నీ పగని సాధించావు. చెప్పాను కదా బ్రో, ఎన్నో ప్లాన్లు వేస్తాం, అన్నీ ఫ్లాప్ అవుతాయనుకున్నావా? ఏదో ఒక ప్లాన్ కూడా సక్సెస్ అవుతుందని చెప్పాను కదా, ఇప్పుడు చూసావు కదా బ్రో నా ప్లాన్ సక్సెస్ అయింది అనుకుంటూ ఇషిక నవ్వుతుంటే ఇటు రుద్ర ఇక గంగకి కేక్ పెడుతుండగా కేక్లో ఏదో కలిపారని రుద్రకి డౌట్ వచ్చి, గంగా ఈ కేక్లో ఏదో కలిపినట్టుగా అనిపిస్తుంది, అందరూ గంగకి కేక్ పెట్టారు కదా. అవునన్నా, అవును బావగారు, ఎమర్జెన్సీగా గంగని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇక విజయేంద్ర టెన్షన్ పడుతూ, రుద్ర ఏమైంది? ఎందుకంటే పెదనాన్న ఈ కేక్లో ఎవరో పాయిజన్ కలిపారు, ఈ కేక్ని పట్టుకోగానే కాస్త జిడ్డు జిడ్డుగా ఉంది, ఒకసారి చూడండి పెదనాన్న అని అనేసరికి ఇక విజయేంద్ర చూసి, అవును రుద్ర నువ్వు చెప్పేది కూడా నిజమే, ఇప్పుడు మరి భాను పరిస్థితి ఏంటి?
భాను ఆల్రెడీ కేక్ని తినేసింది కదా. పెదనాన్న మీరేం టెన్షన్ పడకండి, భానుని హాస్పిటల్కి తీసుకెళ్తాను, తనని రక్షించే బాధ్యత నాది. ఇక ఇషిక వెంటనే, చూసావా బ్రో, నెక్స్ట్ ప్లాన్ ఉంటుందని అందుకే డాక్టర్స్ గారితో కూడా మాట్లాడాను, కాస్త లంచం ఇచ్చాను. నేను చెప్పినట్టుగా మీరు రుద్రబావకు అన్ని విషయాలు చెప్పేయండి, నేను చెప్పిన హాస్పిటల్కి తీసుకెళ్ళండి, అప్పుడే కదా బ్రో గంగా చనిపోతుంది. సరే ఇషిక అనుకుంటూ వీరేంద్ర ఇక రుద్ర దగ్గరికి వచ్చి, రుద్రబావ మీరేం టెన్షన్ పడకండి, గంగను చూసుకునే బాధ్యత నాది, నేను తనని హాస్పిటల్కి తీసుకెళ్తాను. నాకు తెలిసిన డాక్టర్స్ ఉన్నారు బావా, మీరేం టెన్షన్ పడకండి. వద్దు వీరేంద్ర, నువ్వెక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, నాకు తెలిసిన డాక్టర్స్ ఇక్కడనే ఉన్నారు, నేను తీసుకెళ్తాను అనుకుంటూ రుద్ర వెంటనే ఇక గంగను తీసుకెళ్తుండగా గంగ ఒక్కసారిగా స్పృహ తప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇదంతా శకుంతల చూసి టెన్షన్ పడుతూ, భాను ఏమైంది భాను, లే భాను, నీకేం కాదు భాను, నీకు తోడుగా మేమందరం ఉన్నాం, నిన్ను తప్పకుండా కాపాడదాం, నువ్వేం టెన్షన్ పడకు అనుకుంటూ శకుంతల బాధపడుతూ, రుద్ర ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఏం చేస్తావో తెలీదు రుద్ర, నాకు నా భాను కావాలి, నా భాను బ్రతకాలి, భానుకు ఏదైనా జరగరాంది జరిగిందనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అని అనడంతో రుద్ర సంతోషంతో, పెద్దమ్మ మీరేం టెన్షన్ పడకండి, భానును కాపాడే బాధ్యత నాది, భానును తప్పకుండా బ్రతికిస్తాను అనుకుంటూ రుద్ర గంగను హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక డాక్టర్స్కి జరిగిన విషయం చెప్పగానే డాక్టర్స్ వెంటనే ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్ళి ఇక గంగా విషయాన్ని బయటికి తీస్తారు. ఇటు ఏమో రుద్ర టెన్షన్ పడుతుండగా ఇంతలో డాక్టర్స్ బయటికి వచ్చి, మీరేం టెన్షన్ పడకండి, పేషెంట్ ఇప్పుడు బాగానే ఉంది, కరెక్ట్ టైంకి తీసుకొని వచ్చారు, ఎవరో కానీ ఈ అమ్మాయిని చంపాలని కసిగా విషాన్ని కలిపారు, ఇంకో 5 నిమిషాలు కనుక లేట్ అయితే ఈ అమ్మాయి ప్రాణాలు పోయేది, ఆ విషం అనేది చాలా డేంజర్, బ్రతకడం అనేది అసాధ్యం, కానీ ఆ పేషెంట్ అదృష్టవంతురాలేమో బ్రతికి బయటపడింది అని అనేసరికి రుద్ర చాలా సంతోషపడిపోతాడు. ఇక రుద్ర బాధపడుతూ గంగ దగ్గరికి వచ్చి, గంగా ఇప్పుడు బాగానే ఉన్నావు కదా? సార్ మీరు పక్కనుండగా నాకేమవుతుంది, నేను చాలా ధైర్యంగా ఉన్నాను, మీరు నాకు తోడుగా ఉన్నంత వరకు నాకేం కాదు సార్, ఆ ధైర్యం నాకుంది అని అంటుండగా ఇంతలో కుటుంబ సభ్యులొచ్చి ఇక భానును చూడగానే శకుంతల బాధపడుతూ, భాను నీకేం కాలేదు కదా, ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, అమ్మ భాను రెస్ట్ తీసుకో అమ్మా. అమ్మగారు ఎందుకు బాధపడుతున్నారు, నా కోసం ఎందుకు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, నేను బాగానే ఉన్నానమ్మా.
నన్ను కాపాడడానికి రుద్రసారున్నాడు, ఆ నమ్మకం నాకుందమ్మగారు, మీరేం టెన్షన్ పడకండి అని అంటుండగా ఇదంతా ఇషిక చూసి, చూసావా బ్రో, నా ప్లాన్ ఈసారైనా వర్కౌట్ అవుతుందనుకున్నాను, కానీ ఇది చచ్చి బ్రతికింది. నేను చెప్పిన హాస్పిటల్కి తీసుకెళ్తే బాగుండు, ఇది ఈ పాటికి చచ్చేది. నా బ్యాడ్ లక్. ఏం టెన్షన్ పడకు ఇషిక, ఏదో ఒక రోజు మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.